హాయ్ ఫ్రెండ్స్, ఆనంది పెళ్లికి అందరూ రెడీగా సిద్ధమవుతారు. ఒకవైపు పెళ్లి బాజాలు మోగుతూ ఉంటాయి. ఆనంది పెళ్లి కూతురుగా రెడీ అయ్యి వస్తూ ఉంటుంది. జ్యోతి, సూర్య చాలా సంతోషంగా ఉంటారు ఆనందిని పెళ్లి కూతురుగా చూసి. బాజాలు మోగిస్తూ కళ్యాణ మండపానికి వెళ్ళడానికి అందరూ సిద్ధమవుతారు. హైమావతి ఆనందిని చూసి మురిసిపోతుంది. ఏ పద్దాలు, నువ్వు ఎదురు వచ్చి కొబ్బరికాయ కొట్టవే అని సింహాద్రి అంటాడు. పద్మమ్మ, జ్యోతి ఇద్దరూ చాలా సంతోషంతో ఎదురు వస్తారు. ఇద్దరమ్మలు ఎదురు రావడంతో ఆనంది ఆనందానికి అవధులు లేవు. కళ్యాణ మండపంలో మంగళసూత్రాలు రెడీగా ఉంటాయి. బాజాలు మోగిస్తూ ఉంటారు. విశాల్ని పెళ్లిపీటల మీద కూర్చోబెట్టి పూజారి గారు పూజ చేయిస్తూ ఉంటాడు. ఈ తతంగం అంతా చూసిన సీను, గంగవ్వ చాలా బాధపడుతూ ఉంటారు. ఆనంది పెళ్లిపీటల మీద కూర్చోవడానికి వస్తుంది. సీను ఆనందిని చూసి బాధపడుతూ ఉంటాడు. ఆనంది సీనుని చూసి నవ్వుతుంది. సీను లేని నవ్వుని ముఖంలో తెచ్చుకొని నవ్వుతాడు. ఇది ఇలా ఉండగా జీవన తన పెళ్లి గురించి టెన్షన్ పడుతూ ముందు పెళ్లి ఎలా ఆపుతావో చెప్పు అని ఇందుని అడుగుతుంది. అంతా నేను చూసుకుంటాను అని చెప్పాను కదా అంటుంది ఇందు. నేనైతే టెన్షన్తోనే పోయేలా ఉన్నాను చా అని అక్కడి నుంచి జీవన వెళ్ళిపోతుంది. ఈ పెళ్లి జరిగితే నష్టం నీకు కాదే నాకు, నా కోసమైనా ఈ పెళ్లి ఆపాల్సిందే అని ఇందు అనుకుంటుంది. మరి ఎవరి పెళ్లి ఆగుతుందో, ఎవరి పెళ్లి జరుగుతుందో చూద్దాం. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.